ఆషాఢ మాసం చివరికి చేరుకోవడంతో భాగ్యనగరంలో బోనాల సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. ఈరోజు పట్నం మొత్తం బోనమెత్తింది. వేపాకుల తోరణాలు, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలు, అమ్మవారి పాటల నడుమ సిటీలో గల్లీ గల్లీలో పండగ సందడి నెలకొంది. అమ్మవారి సేవలో పులకిస్తుంది. గత నెల ఇరవై ఆరున గోల్కొండ బోనాలతో ప్రారంభమైన ఉత్సవాలు ఆషాఢ మాసం చివరి ఆదివారం లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించడంతో ముగిశాయి. ప్రధాన ఆలయాల వద్ద దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో పూజలు జరిగాయి. లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని ఆలయం, హరిబౌలి అక్కడున్న మాదన్న మహంకాళి, చార్మినార్ భాగ్యలక్ష్మి, గౌలీపుర కోట మైసమ్మ, బేలా చందులాల్ ముత్యాలమ్మ, మీర్ ఆలం నుండి మహంకాళి, కార్వాన్ దర్బార్ మైసమ్మ, ఎల్బీ నగర్ కిల్లా మైసమ్మ తదితర ఆలయాల్లో అమ్మవార్లకు రాష్ట్ర ప్రభుత్వం పట్టు వస్త్రాలు సమర్పించింది. లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని అమ్మవారికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇంకా పొన్నం ప్రభాకర్, అక్కడున్న మందిరం ఆలయంలో మంత్రులు దుదిళ్ల శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్, గౌలీపూర్లోని మంత్రి వాకిట శ్రీహరి నుండి మీర్ ఆలం మండి ఆలయంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎల్బీ నగర్లో కిల్లా మైసలమ్మ ఆలయంలో మంత్రి సీతక్క, ఉప్పలగూడ మహంకాళి ఆలయంలో శాసన మండలి చైర్మన్ కొత్త సుఖేందర్ రెడ్డి, సాలిబండ బంగారు మైసమ్మ ఆలయంలో ప్రభుత్వం తరపున మేయర్ విజయలక్ష్మి పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారి బోనాల కోసం పోలీసులు భారీ భద్రతా వ్యవస్థ, సుమారు రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో ప్రభుత్వం పటిష్ట భద్రత ఏర్పాటు చేసింది. బోనాలు జరుగుతున్న తీరును సమీక్షించేందుకు అక్కడక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అమ్మవారి బోనాల భద్రతా విధుల్లో సిటీ పోలీసులతో పాటు జిల్లా పోలీసులు కూడా పాల్గొన్నారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. పార్టీలకు అతీతంగా నేతలంతా కూడా లాల్ దర్వాజా బోనాలకు తరలివచ్చారు. అయితే తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఆలయాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది పన్నెండు వందల తొంభై కోట్ల వ్యయం చేస్తుందని తెలిపారు. రాజధానిలోని రెండు వేల ఏడు వందల ఎనభై మూడు ఆలయాల్లో బోనాల నిర్వహణ ఇరవై కోట్లు విడుదల చేసినట్లు తెలిపారు. కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే ఎవరిని యాచించే అవసరం లేకుండా బోనాల ఉత్సవాలతో పాటు హిందువుల పండగల అన్నింటికీ నిధులు కేటాయించి ప్రతి ఒక్క హిందువు గర్వించేలా ఉత్సవం నిర్వహిస్తామని ప్రకటించారు.